నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణ రాజకీయాల్లో ఇవాళ ప్రధానంగా ఏ పార్టీ ఎంత మెజార్టీతో లోక్సభ ఎన్నికలు గెలుస్తాయనే చర్చ ప్రధానంగా ఉంది. ఆ పార్టీలు కూడా ఇప్పుడు అదే టార్గెట్గా ఇవాళ ముందుకు కదులుతున్నటువంటి పరిస్థితి. సో ఇప్పటికే అనేక సర్వేలు వస్తున్నాయి. దాదాపుగా 2-3 సర్వేలు ఇప్పటికే జాతీయ సర్వేలు కొన్ని వచ్చినాయి, స్థానికంగా ఉన్నటువంటి ఓఏజాక్ సర్వే వచ్చింది. కొంత తెలంగాణలో కాంగ్రెస్ పార్టీదే కొంత హస్తం హవా ఉండే అవకాశం ఉందనేది ప్రధానంగా ఆ సర్వేల యొక్క రిపోర్టు. అయితే ఇవాళ ప్రధానంగా హైదరాబాద్ టార్గెట్ చేసుకొని ఇవాళ కాంగ్రెస్ పార్టీ హైదరాబాద్ పార్లమెంటును గెలవాలన్న లక్ష్యంతో పనిచేస్తోంది. జిహెచ్ఎంసీని బీఆర్ఎస్ పార్టీ బలంగా ఉన్నటువంటి నేపథ్యంలో దాన్ని వీకెన్ చేసే ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ చేస్తోంది. మరోవైపు చాలా వరకు కొంత బలంగా ఉన్నటువంటి సెగ్మెంట్లో ఖచ్చితంగా గెలవాలన్న లక్ష్యంతో ఇవాళ కాంగ్రెస్ పార్టీ 12 నుంచి 14 టార్గెట్ పెట్టుకుని ఇవాళ ముందుకు కదులుతోంది. కానీ ఇవాళ సర్వేలు చూస్తుంటే కొంత భిన్నంగా కనిపిస్తున్నాయి. కొంత కాంగ్రెస్ పార్టీ హవా ఉన్నప్పటికి కూడా, గతం కంటే కూడా సీట్లు పెరిగినప్పటికి కూడా అధికార పార్టీ గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం కారు సారు 16 అన్నట్టు 16 టార్గెట్ పెట్టుకుని ముందుకు కదిలారు. కానీ ఇవాళ కాంగ్రెస్ పార్టీ 14కు ఆ టార్గెట్ కుదించుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే 16 సాధ్యం కాదు కాబట్టి ఉన్నదే 17. ఖచ్చితంగా హైదరాబాద్ కనుక ఎంఐఎం తీసుకెళ్ళిపోతే ఇక మిగిలేదు 16. ఆ 16 అవుట్ రేటెడ్గా గతంలో బీఆర్ఎస్ పార్టీ కొట్టాలని ఒక అత్యాశ కనిపించింది. కానీ కాంగ్రెస్ 14తోటే ఇవాళ 12 నుంచి 14 మధ్య ఖచ్చితంగా గెలవాలన్న లక్ష్యం కనిపిస్తుంది. అయితే ఇప్పటికే 2 సర్వేల రిపోర్టులు కొంత చర్చనీయాంశంగా మారుతున్నటువంటి నేపథ్యంలో తాజాగా మరొక సర్వే దేశవ్యాప్తంగా టైమ్స్ now ఇచ్చినటువంటి సర్వే పైన కూడా కొంత చర్చ జరుగుతుంది. ఎందుకంటే ఆ సర్వేలో కూడా కాంగ్రెస్ పార్టీకి 9 ఎంపీ స్థానాలు కూడా దక్కుతాయంటూ కూడా చెప్తున్నారు. ఎందుకంటే పెద్ద ఎత్తున అసెంబ్లీ ఎన్నికల్లో అనూహ్యంగా కాంగ్రెస్ పార్టీ ఘన విజయం సాధించినటువంటి నేపథ్యంలో అప్పట్లాగానే కొంత కాంగ్రెస్ పార్టీ స్ట్రాంగ్గానే కనిపించింది. పెద్ద ఎత్తున ఇప్పుడు కూడా రానున్నటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీ కొంత సత్తా చాటే అవకాశాలు ఉన్నాయనేది వాళ్ళ సర్వే యొక్క రిపోర్టు. మరోవైపు కొంత బీఆర్ఎస్ పార్టీ స్ట్రాంగ్గా బయటికి కనిపించినప్పటికి కూడా అర్బన్ ఏరియాలో బీఆర్ఎస్ పార్టీ స్ట్రాంగ్గానే ఉంది. కొంత రూరల్ ఓటింగ్ తోటి అసెంబ్లీలో కాంగ్రెస్ పార్టీ ఇవాళ అధికారాన్ని ఫామ్ చేసినటువంటి పరిస్థితి. ఇట్లాంటి ఈ పరిస్థితిలో రాబోయే లోక్సభ ఎన్నికల్లో కొంత కాంగ్రెస్ బీఆర్ఎస్లో కొంత పెద్ద సవాల్గానే మారాయని చెప్పాలి. ఇక 10 ఏళ్ల పాటు రాష్ట్రాన్ని వెళ్ళినటువంటి బీఆర్ఎస్ ఎలాగైనా సాధ్యమైనటువంటి లోక్సభ ఎన్నికల్లో లోక్సభ స్థానాలను గెలవాలనే లక్ష్యంతో పట్టుదలతో ఇవాళ ముందుకెళ్తోంది. అయితే అత్యధిక ఎంపీ స్థానాలు గెలుచుకొని తెలంగాణ కాంగ్రెస్ సత్తా చాటాలని కూడా కాంగ్రెస్ పార్టీ అధినాయకత్వం ఒక లక్ష్యం సీఎం రేవంత్కి టార్గెట్ పెట్టినటువంటి పరిస్థితి. సో ఇక ఇట్లాంటి సందర్భాల్లో టైమ్స్ now ఇచ్చినటువంటి మ్యాట్రిక్ ఎన్సీ ఇచ్చినటువంటి సర్వే ఫలితాలు ఒకసారి చూస్తే Times Now Matrix NC survey నివేదిక ప్రకారం తెలంగాణలో 17 లోక్సభ స్థానాలకు గాను కాంగ్రెస్ పార్టీ 9 గెలుచుకునే అవకాశం కనిపిస్తుంది. ఈసారి అనూహ్యంగా బీజేపీ 5 లోక్సభ స్థానాల్లో కూడా ఇవాళ కాషాయ జెండా ఎగిరేసే అవకాశాలు ఉన్నాయని కూడా సర్వే రిపోర్ట్గా తెలుస్తుంది. ఇక కేసీఆర్ రాజకీయ పార్టీ అయినటువంటి బీఆర్ఎస్ పార్టీ లోక్సభ 2 లోక్సభ స్థానాలకే పరిమితం అవుతున్నట్టు కూడా సర్వే నివేదిక పేర్కొనడం కొంత గమనార్హంగా చెప్పాలి. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ దాదాపు అసెంబ్లీలో 39 స్థానాలు గెలిచినటువంటి నేపథ్యంలో పార్లమెంట్లో కొంత దేశవ్యాప్తంగా కొంత బీఆర్ఎస్ని విస్తరించాలనే చర్చ జరుగుతోంది. ఆ దిశగానే టీఆర్ఎస్ని బీఆర్ఎస్గా మార్చినటువంటి పరిస్థితి. కానీ ఇవాళ ఆంధ్రప్రదేశ్లో షట్టర్ మూసేశారు, మహారాష్ట్రలో షట్టర్ మూసుకున్నారు, కర్ణాటకలో ఆల్మోస్ట్ క్లోజ్ అయింది బీఆర్ఎస్ పార్టీ. ఇక తెలంగాణలో కూడా ఇక ఇప్పటికే నేతలందరూ వీడిపోతున్నటువంటి క్రమంలో ఇక్కడ లోక్సభ కొంత అనూహ్యంగా కొంత లోక్సభలో ఎక్కువ సాధించాలనే లక్ష్యం కనిపిస్తోంది టీఆర్ఎస్ పార్టీలో. కానీ ఇవాళ ఈ సర్వే రిపోర్ట్ జాతీయ స్థాయిలో ఇచ్చినటువంటి నేపథ్యంలో బీఆర్ఎస్కి కేవలం 2 స్థానాలు అంటే మాత్రం కొంత ఆ పార్టీ డైజెస్ట్ చేసుకునే పరిస్థితి కనిపించట్లేదు. ఎప్పట్లాగే ఎంఐఎం పార్టీ ఒక స్థానానికే పరిమితం అవుతుందంటూ కూడా నివేదిక చెప్పింది. సో ఇక లోక్సభ ఎన్నికల్లో ఓట్ల షేర్లు కూడా ఒకసారి చూస్తే, ఓట్ షేర్ ప్రకారం చూస్తే కాంగ్రెస్ పార్టీకి 40.4% ఓట్ షేర్ వచ్చేట్టు కనిపిస్తుంది. బీజేపీకి 22.6% ఓట్ షేర్ కనిపిస్తుంది. బీఆర్ఎస్ పార్టీకి 28.1 ఓట్ షేర్గా చూస్తున్నారు. ఇక ఎంఐఎం పార్టీకి 3.3%, ఇతరులకు 5.6% ఓట్ల వస్తాయనేది వాళ్ళ టైమ్స్ now యొక్క సర్వే సారాంశం. సో ఇక ఇప్పుడు అందరి దృష్టి లోక్సభ ఎన్నికల ఫలితాలపైన పడినటువంటి నేపథ్యంలో తెలంగాణలో అన్ని రాజకీయ పార్టీలు ఇప్పటికే తమ యాక్షన్ ప్లాన్ రెడీ చేసుకొని ముందుకు వెళ్తున్నటువంటి సందర్భంగా కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ వ్యూహ ప్రతివ్యూహాలకు కూడా పదును పెట్టి మెజార్టీ స్థానాలు గెలిపే లక్ష్యంగా ఇవాళ గెలుపు గుర్రాల కోసం టికెట్ల అన్వేషణ కొనసాగిస్తున్నటువంటి సందర్భంగా అధికారం కైవసం చేసుకున్నటువంటి కాంగ్రెస్ పార్టీలో ఇప్పటికే వలసలు స్టార్ట్ అయినాయి. బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్లోకి పెద్ద ఎత్తున చేరుతున్నటువంటి నేపథ్యం. ఇక బీఆర్ఎస్ అధిష్టానం తీరుపైన కూడా కొంత ఆ పార్టీ నేతలందరూ కూడా కొంత సీరియస్గా ఉన్నారు. ఎందుకంటే కార్యకర్తలు నేతలు పట్టించుకునే పరిస్థితి లేదు, చెప్పిన మాట వినట్లేదు, లేకుంటే ప్రజలకి కొంత కనెక్టివిటీ కట్ అయిపోయింది ఆ పార్టీ అధిష్టానంతో చర్చలు బహిరంగంగా ఉన్నాయి. సో ఇట్లాంటి సందర్భాల్లో కొంత కాంగ్రెస్దే కొంత హవా కనిపిస్తుంది. దాదాపుగా 40.4%తో 9 స్థానాలు గెలిచే అవకాశం ఉందనేది టైమ్స్ యొక్క సర్వే సారాంశం ఈ సర్వే రిపోర్ట్లో. మరి బీఆర్ఎస్ పార్టీ కేవలం రెండింటికే పరిమితం అవుతున్నటువంటి నేపథ్యం చూస్తున్నాం. సో మీ అంచనా ప్రకారం పార్లమెంట్లో ఎన్ని సీట్లు కాంగ్రెస్ పార్టీ గెలవచ్చు, ఎంత ఓట్ షేర్ వస్తుంది, ఏ ఏ పార్టీకి ఎన్ని సీట్లు వస్తాయి? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.